కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టి అవసరమైతే భగవంతుణ్ణి సైతం రాజకీయంలోకి లాగి లబ్ధి చేకూర్చుకోవాలి అనే యాటిట్యూడ్లో ముందుకు పోయేటటువంటి పార్టీ టీడీపీ పార్టీ. మరి ఆ పార్టీకి సంబంధించినటువంటి మడకశిర ఎమ్మెల్యే గారు ఒక మీటింగ్లో చాలా గొప్పగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మరి చాలా గొప్పది, మనుష్యులకి ఉపయోగపడేది, మనుషుల్ని మంచి మార్గంలో నడిపించేది. కానీ భగవద్గీత కానీ బైబిల్ కానీ ఖురాన్ కానీ ఏవి కూడా మనిషి బ్రతుకుని మార్చవు అంటూ నీతి సూక్తులు చెప్తా ఉంటే ఈ రోజున చాలా నవ్వొస్తా ఉంది, ఒక రకంగా చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలో ఒక్కటి మాత్రం నిజం, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో కూడా ప్రతి ఒక్కరూ గౌరవించాల్సినటువంటి రాజ్యాంగం. అలాగే దానివల్ల సంక్రమించినటువంటి హక్కులతోనే ఈరోజు ప్రతి ఒక్క మనిషి కూడా ముందుకెళ్తున్నాడు. కాకపోతే రాజ్యాంగాన్ని మత గ్రంథాలతో పోలుస్తూ ఇటు రెండి రెండిటి యొక్క రెండిటి మధ్య చిచ్చు పెట్టి నిజంగా ఏం చెప్పాలని, మనుష్యుల మధ్య ఎట్లాంటి విభేదాలు తీసుకురావాలని ఈ టీడీపీ పార్టీ వాళ్ళు చూస్తున్నారో మరైతే అర్థం కావట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందే. అలా అని మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, భిన్నత్వంలో ఏకత్వంలా బ్రతుకుతున్నటువంటి అన్ని మతాల్ని కూడా గౌరవిస్తూ ముందుకు వెళ్తోంది ఈ సమాజం. ఇప్పుడు ఈ మత గ్రంథాల్ని ఇన్వాల్వ్ చేస్తూ అవమానిస్తూ మాట్లాడవలసినటువంటి అవసరమే వచ్చింది. Basically he is a member of T T D. అలా ఉండి భగవంతుణ్ణి తక్కువ చేసి మాట్లాడటం అనేది ఈ రోజున ప్రజలందరూ కూడా చాలా వాపోతా ఉన్నారు. ఖచ్చితంగా ఈయన ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి. ఇంకొకటి కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు మాటల వరకే చెప్తారు ఎప్పుడూ కూడా. మీ చంద్రబాబు నాయుడు గారికి అదే పని, మీకు అదే పని. ఈరోజు ఇంకోసారి నిజమైంది. ఎందుకంటే ఎస్సీల గురించి మా ఎస్సీల గురించి తక్కువ చేసి మాట్లాడినా, ఇంకేదన్నా చేసి మాట్లాడినా, అంబేద్కర్ గారి విగ్రహాలు పడిపోయినా, వెరక్కొట్టినా, ఏం చేసినా నిమ్మకి నీరెత్తినట్టు ఉండటం కానీ, ఎస్సీలను అవమానపరుస్తూ మాట్లాడటం కానీ, ఇతర వ్యక్తుల్ని సైతం ఆ కులం ఈ కులం అంటూ ప్రతి ఒక్కళ్ళని కూడా పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడేటటువంటి విధానంలో కులాలు మతాలు రెచ్చగొట్టేటటువంటి విషయంలో మీరు అందవేసిన చేయిగా ఉన్నారే తప్ప మా జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు మతాలకు అతీతంగా పరిపాలన చేయటమే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఆయన అడుగుజాడల్లో ముందుకు వెళ్తూ ఆయనకి ఖచ్చితంగా అంబరాన్నంటినటువంటి గౌరవాన్ని ఇచ్చి తీరాలి అని స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటూ విజయవాడలో మరి నూట పాతిక అడుగుల విగ్రహాన్ని పెట్టి నిజంగా మరి ఈ ప్రపంచంలోనే ఒక అరుదైన వింతగా, ఒక అరుదైన గౌరవాన్ని ఆ మహానుభావుడికి ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీవన్నీ మాటల వరకే ఉంటాయి. అది మాటల ద్వారా అంబేద్కర్ రాజ్యాంగం గొప్పది గొప్పది అని చెప్పుకోవటం ఓకే, చెప్పచ్చు. కానీ అది మీరు మాటల వరకే చూపిస్తారు, చేతల్లో ఏదీ ఉండదు. చేతల్లో ఏదీ ఉండకపోగా ఈ రోజున మరి అందరి మనోభావాలు దెబ్బతినేలా మరి అన్ని మతాల్ని అవమానపరుస్తూ ఈ విధంగా మీరు అన్ని మత గ్రంథాలని ఇన్సల్ట్ చేసి మాట్లాడటం అనేది ప్రజలు తీసుకోలేకపోతా ఉన్నారు. ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పి తీరాలి. చెప్పకపోతే మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏ మతం వాళ్ళకైనా ఓటు హక్కు ఉంటుంది. ఆ ఓటు హక్కుని మీరు ఉపయోగించుకునే మీరు ఎమ్మెల్యే అయ్యారు, అది గుర్తుపెట్టుకోండి. మనం మాట్లాడే మాట ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా, ప్రజాప్రతినిధులుగా ఉండంగా ఇంకా మరి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ అది మీ కూటమి ప్రభుత్వంలో ఎవరికీ లేదు అనేది ఈ రోజున ప్రస్ఫుటంగా అర్థమవుతోంది. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టి అవసరమైతే భగవంతుణ్ణి సైతం రాజకీయంలోకి లాగి లబ్ధి చేకూర్చుకోవాలి అనే యాటిట్యూడ్లో ముందుకు పోయేటటువంటి పార్టీ టీడీపీ పార్టీ. మరి ఆ పార్టీకి సంబంధించినటువంటి మడకశిర ఎమ్మెల్యే గారు ఒక మీటింగ్లో చాలా గొప్పగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మరి చాలా గొప్పది, మనుష్యులకి ఉపయోగపడేది, మనుషుల్ని మంచి మార్గంలో నడిపించేది. కానీ భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ ఏవి కూడా మనిషి బ్రతుకుని మార్చవు అంటూ నీతి సూక్తులు చెప్తా ఉంటే ఈ రోజున చాలా నవ్వొస్తా ఉంది, ఒక రకంగా చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలో ఒక్కటి మాత్రం నిజం. అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కూడా ప్రతి ఒక్కరూ గౌరవించాల్సినటువంటి రాజ్యాంగం. అలాగే దానివల్ల సంక్రమించినటువంటి హక్కులతోనే ఈరోజు ప్రతి ఒక్క మనిషి కూడా ముందుకెళ్తున్నాడు. కాకపోతే రాజ్యాంగాన్ని మత గ్రంథాలతో పోలుస్తూ ఇటు రెండి రెండిటి యొక్క రెండిటి మధ్య చిచ్చు పెట్టి నిజంగా ఏం చెప్పాలని, మనుష్యుల మధ్య ఎట్లాంటి విభేదాలు తీసుకురావాలని ఈ టీడీపీ పార్టీ వాళ్ళు చూస్తున్నారో మరైతే అర్థం కావట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందే. అలా అని మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, భిన్నత్వంలో ఏకత్వంలా బ్రతుకుతున్నటువంటి అన్ని మతాల్ని కూడా గౌరవిస్తూ ముందుకు వెళ్తోంది ఈ సమాజం. ఇప్పుడు ఈ మత గ్రంథాల్ని ఇన్వాల్వ్ చేస్తూ అవమానిస్తూ మాట్లాడవలసినటువంటి అవసరమే వచ్చింది. Basically he is a member of T T D. అలా ఉండి భగవంతుణ్ణి తక్కువ చేసి మాట్లాడటం అనేది ఈ రోజున ప్రజలందరూ కూడా చాలా వాపోతా ఉన్నారు. ఖచ్చితంగా ఈయన ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి. ఇంకొకటి కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు మాటల వరకే చెప్తారు ఎప్పుడూ కూడా. మీ చంద్రబాబు నాయుడు గారికి అదే పని, మీకు అదే పని. ఈరోజు ఇంకోసారి నిజమైంది. ఎందుకంటే ఎస్సీల గురించి మా ఎస్సీల గురించి తక్కువ చేసి మాట్లాడినా, ఇంకేదన్నా చేసి మాట్లాడినా, అంబేద్కర్ గారి విగ్రహాలు పడిపోయినా, విరక్కొట్టినా, ఏం చేసినా నిమ్మకి నీరెత్తినట్టు ఉండటం కానీ, ఎస్సీలను అవమానపరుస్తూ మాట్లాడటం కానీ, ఇతర వ్యక్తుల్ని సైతం ఆ కులం ఈ కులం అంటూ ప్రతి ఒక్కళ్ళని కూడా పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడేటటువంటి విధానంలో కులాలు మతాలు రెచ్చగొట్టేటటువంటి విషయంలో మీరు అందవేసిన చేయిగా ఉన్నారే తప్ప, మా జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు మతాలకు అతీతంగా పరిపాలన చేయటమే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఆయన అడుగుజాడల్లో ముందుకు వెళ్తూ ఆయనకి ఖచ్చితంగా అంబరాన్నంటినటువంటి గౌరవాన్ని ఇచ్చి తీరాలి అని స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటూ విజయవాడలో మరి నూట పాతిక అడుగుల విగ్రహాన్ని పెట్టి నిజంగా మరి ఈ ప్రపంచంలోనే ఒక అరుదైన వింతగా, ఒక అరుదైన గౌరవాన్ని ఆ మహానుభావుడికి ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీవన్నీ మాటల వరకే ఉంటాయి. అది మాటల ద్వారా అంబేద్కర్ రాజ్యాంగం గొప్పది గొప్పది అని చెప్పుకోవటం ఓకే, చెప్పచ్చు. కానీ అది మీరు మాటల వరకే చూపిస్తారు, చేతల్లో ఏదీ ఉండదు. చేతల్లో ఏదీ ఉండకపోగా ఈ రోజున మరి అందరి మనోభావాలు దెబ్బతినేలా మరి అన్ని మతాల్ని అవమానపరుస్తూ ఈ విధంగా మీరు అన్ని మత గ్రంథాలని ఇన్సల్ట్ చేసి మాట్లాడటం అనేది ప్రజలు తీసుకోలేకపోతా ఉన్నారు. ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పి తీరాలి. చెప్పకపోతే మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏ మతం వాళ్ళకైనా ఓటు హక్కు ఉంటుంది. ఆ ఓటు హక్కుని మీరు ఉపయోగించుకునే మీరు ఎమ్మెల్యే అయ్యారు, అది గుర్తుపెట్టుకోండి. మనం మాట్లాడే మాట ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా, ప్రజాప్రతినిధులుగా ఉండంగా ఇంకా మరి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ అది మీ కూటమి ప్రభుత్వంలో ఎవరికీ లేదు అనేది ఈ రోజున ప్రస్ఫుటంగా అర్థమవుతా ఉంది.